హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. మెయిన్ ఫ్రంట్ పా ఫ్రంట్ పార్ట్లో మనకి మెయిన్ డాట్స్ అనేది ఏ విధంగా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా చిన్న చిన్న టిప్స్ అండి, బండ గుర్తు పెట్టుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదన్నమాట. మనకు ఒక చాక్ పీస్ కానీ ఒక స్కేల్ కానీ ఏ కొలత అవసరం లేదు. ఎంత నీట్గా వస్తుందో మీరు ఈ వీడియోలో అయితే చూడండి. ఇలా నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఫస్ట్ రెండు వైపులా కూడా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా కూడా నేను ఇలాగా అటాచ్ చేసేసుకున్నాను. చేసుకున్నాక ఇలా చూస్తున్నారు కదా, ఇలా షోల్డర్కి మధ్యన ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మనం కిందకి సమానంగా చూసుకొని ఇక్కడ చివరి పాయింట్లో ఉంది కదా, అక్కడ చిన్నగా ఇలా టక్కించుకోండి, అంతే. ఇది మెయిన్ మెయిన్ డాట్ వేస్తాం కదా దానికోసం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు కాజాపట్టి దగ్గర ఉంది కదా, ఇక్కడ ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకుని అక్కడ గుర్తుపెట్టుకోండి. అది మధ్యలో కదా, దానికన్నా ఒక్క హాఫ్ ఇంచ్ కిందకి ఈ విధంగా చిన్న టక్ పెట్టుకోండి. ఈ రెండు మెయిన్ అనమాట. ఈ రెండు వేసేసిన తర్వాత మధ్యలో నుంచి ఇంకొక కుట్టు చంక భాగంలో నుంచి వేసుకుంటాం. సో ఇప్పుడు నేను ఒకటైతే వేసి చూపిస్తాను చూడండి. ఇది రైట్ సైడ్ పార్ట్ తీసుకున్నాను. ఈ రైట్ సైడ్ పార్ట్కి నేను ఏ విధంగా వేస్తున్నాను అనేది చూడండి. మనం మెయిన్ డాట్ పెట్టుకున్నాం కదా, చిన్నగా టక్ అక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి చాలు. టూ అండ్ హాఫ్ టూ అంతే, అంతకు మించి పొడవుగా పెట్టుకోని అవసరం లేదండి. సో ఈ విధంగా పెట్టుకొని మనం స్టార్టింగ్ పాయింట్లో కొంచెం రఫ్ తీసుకోవాలి. బ్లాక్ దారం కదండి, అస్తమాను తెగిపోతూ ఉంటుంది నాకు ఎందుకో. మీకు ఇలాగే జరుగుతుందా నాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకే ఇలా జరుగుతుందో అందరికీ ఇలాగే జరుగుతుందో తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే బ్లాక్ దారం ఎప్పుడు పెట్టినా సరే నాకు ఈ విధంగా కట్ అయిపోతూ ఉంటుంది అస్తమాను. ఇదే నాకు పెద్ద ప్రాబ్లం అంట ప్రాబ్లం అనమాట. అయితే ఇక్కడ నేను చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించిన విధంగా చిన్నగా డాట్ అయితే వేసేసుకున్నాను. ఇది మనకి మెయిన్ డాట్. ఈ డాట్ వేయగానే చూసారా ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా వచ్చిందో. ఆల్రెడీ అక్కడ క్రాస్ అనేది బాగా తేలిపోయింది. సో ఇక్కడది కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వెనక్కి ఫోల్డ్ చేసుకుని చిన్నగా వేసుకోవాలండి. ఇందాక వేసుకున్నంత పెద్ద డాట్ కాకుండా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ అంతే. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని చూసుకోవాలి. చూసుకొని ఈ మెయిన్ డాట్ ఏదైతే ఉందో దానికన్నా ఒక ఒక ఇంచు దూరంగా ఉండేలాగే వేసుకోవాలి. మనం ఇక్కడ ఏమి చాక్ పీసులు అవి ఏమి వాడాల్సిన అవసరం లేదండి. ఇలా చిన్నగా గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఒక వన్ ఇంచ్ అలా గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ రెండు వేసిన తర్వాత కూడా క్రాస్ చూసారు కదా, ఇంకా బాగా తేలింది. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ దగ్గర ఇక్కడ అక్కడ కూడా మనం ఒక డాట్ వేసేసుకోవాలి. ఇది కూడా సన్నగానే వేసుకోవాలి. ఈ రెండిటికి మధ్యలో ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా పట్టుకుని చిన్నగా సన్నగా వెయ్యాలి.
బాగా లావుగా అవసరం లేదు, అంటే హాఫ్ ఇంచ్ కూడా అవసరం లేదు, ఒక పావు ఇంచ్ ఖర్చు అయితే సరిపోద్ది. తర్వాత ఈ రెండు ఖర్చుల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని అక్కడ వరకు వేస్తే సరిపోద్ది. మొత్తం ఈ మూడింటికి కూడా ఒక్కొక్క వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా మనం ఈ డాట్స్ని అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, రౌండ్ అయితే నీట్గా తేలింది కదా, క్రాస్ అనేది చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో మనకి కిందన నేను ఏమీ పెట్టలేదండి, చూడండి ఒకసారి బ్యాక్ తిప్పి కూడా చూపిస్తాను నేను. అసలు ఏం పెట్టలేదు అడుగున. చాలామంది నేను చూస్తున్నాను యూట్యూబ్లో వీడియోస్, కిందన కప్స్ కానీ ఏదైనా యూస్ చేసి రౌండ్ చూపిస్తున్నారు. ఏం కాదు, ఏం అవసరం లేదు. ఈ టిప్స్ పాటిస్తే మనకి చాలా నీట్గా రౌండ్గా అనేది వస్తుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్. సో మనం కుట్టే విధానాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా. సో ఈ విధంగా చూసారు కదా, అటువైపుది అయితే కుట్టేశాను రైట్ సైడ్ది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ది కూడా సేమ్ మనం యాజ్ టీజ్గా కుట్టేసుకుందాం. మే ముందు ముందైతే మనం మెయిన్ డాట్ని కుట్టేసుకోవాలి. సేమ్ దానికి ఎంతలా అయితే పొడవు పెట్టామో అంతే పొడవుతో కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత కాజా పట్టి దగ్గర, సారీ అది హుక్స్ల పట్టి, లెఫ్ట్ సైడ్ నేను హుక్స్లు వేస్తాను. ఇక్కడ చాలామంది రైట్ సైడ్ హుక్స్లు వేస్తారండి, అది ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుంది. చూస్తున్నారు కదా బ్లాక్ దారం ఎంత దారుణంగా తెగిపోతుందో, అసలు బ్లాక్ దారం ఎందుకు అలా తెగిపోతుందో అర్థం కావట్లేదు నాకు. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం కాదండి, చాలాసార్లు నేను బ్లౌజ్ కుట్టినప్పుడు కానీ డ్రెస్సులు కానీ బ్లాక్ దారంతో కుడితే ఖచ్చితంగా దారం నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. సో ఇక్కడ నేను మూడో మూడో డాట్ కూడా వేసేస్తున్నాను అనమాట. మొత్తం మూడు వేసేసిన తర్వాత ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత రౌండ్గా వచ్చిందో, ఎక్కడ మనకి కుచ్చుల్లాగా అది ఏమీ రాకుండా సమానంగా ఇలా రావాలన్నమాట. మనకి ఇక్కడే చూసుకోవాలి, అటు ఇటు కూడా సమానంగా ఖర్చు వచ్చిందా లేదా అని. హుక్స్లు తాళ్ళు పట్టి అతికినప్పుడు ఒకటి పొడవు ఒకటి పొట్టి వచ్చేస్తాయి. సో ఇక్కడే మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట, రెండు సమానంగా వేసామా లేదా అని. ఇక్కడ నేను షేప్ బెల్ట్ని కూడా అటాచ్ చేసేస్తున్నానండి. ఇక్కడ నేను షేప్ బెల్ట్ని రైట్ సైడ్ అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ రైట్ సైడ్ది అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇలా అటాచ్ చేసిన తర్వాత కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. రౌండ్ అనేది మనకి కింద మెయిన్ డాట్ ఏదైతే ఉందో అది మనకి ఈ షేప్ బెల్ట్ ఏదైతే అటాచ్ చేసామో దాని లోపలికి వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. అదొకటేనండి టిప్, అంతకన్నా ఏం కాదు. ఇక్కడ అందులోకి కానీ వెళ్ళిపోయింది అనుకోండి, మెయిన్ డాట్ కుట్ అనేది క్లాత్ అనేది మనకి షేప్ బెల్ట్ లోపలికి అస్సలు వెళ్ళకూడదు అనమాట. అలా వెళ్ళకుండా ఉంటే ఈ విధంగా తేలుతుంది. అలాగే మనం ఎక్కడ అంటే అక్కడ దారాలు ఉండిపోతాయి కదా, ఆ దారాలన్నింటినీ కూడా నీట్గా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసేసుకుంటే కనుక బ్లౌజ్ చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఎక్కడా కూడా మనకి దారం పోగులు అవి అనేవి కనిపించవు, నీట్ ఫినిషింగ్ లాగా కనిపిస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. చూసారు కదండి, మనం షేప్ బెల్ట్ అతికిన తర్వాత కూడా ఎక్కడ నుడతలు అవి రాకుండా నీట్గా వచ్చింది కదా, రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో రైట్ సైడ్ అయిపోయింది, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా అటాచ్ చేసేస్తున్నాను.
వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందో అనుకుంటే కనుక షేర్ చేయడం కూడా మర్చిపోకండి. సో లైక్ చేయడం మాత్రం ఇంపార్టెంట్ అండి, లైక్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఇలా వేసుకుంటే కనుక ఎక్కడ ఏ డౌట్ రాకుండా ఉంటుంది. మీరు ఒక్కసారి కాదండి, రెండు మూడు సార్లు చూస్తే కనుక అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.